శతాబ్దాలుగా ఋతుస్రావాన్ని ఒక శాపంగా, ఒక బలహీనతగా నమ్మిస్తున్నారు. కాని నిజమేమిటంటే ఇది ప్రకృతి స్త్రీకి ఇచ్చిన అతిపెద్ద ఆధ్యాత్మిక వరం. ఈ నిజాన్ని తెలుసుకుంటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ నిజం 99% మందికి తెలియదు. వీడియోను పూర్తిగా చూడండి, ఎందుకంటే అసంపూర్ణ జ్ఞానం ప్రమాదకరం. కాని ఇదే సమయంలో స్త్రీ ఆధ్యాత్మిక శక్తి అత్యంత చురుకుగా ఉంటుందని మీకు తెలుసా? ఇది భారం కాదు, ప్రకృతి ప్రసాదించిన ఒక ప్రత్యేక వరం. ఈరోజు మనం ఈ వీడియోలో ఎలాంటి ఆంక్షలు లేదా మూఢనమ్మకాల గురించి మాట్లాడబోము. దానికి బదులుగా ఋతుస్రావ సమయంలో స్త్రీలలో ఎలాంటి అద్భుతమైన శక్తి జాగృతమవుతుందో మరియు విజ్ఞానశాస్త్రం, ప్రాచీన జ్ఞానం ఈ రహస్యాన్ని ఎలా వివరిస్తాయో మనం అర్థం చేసుకుందాం. ఇది ప్రతి స్త్రీ తాను నిజంగా ఎంత శక్తివంతురాలో తెలుసుకునేలా చేసే విషయం. స్త్రీల ఋతుచక్రం సుమారు 28 రోజులపాటు ఉంటుంది మరియు ఇదే సమయం చంద్రుని చక్రంతో కూడా సరిపోలుతుంది. బహుశా ఇదే కారణంగా ప్రాచీన నాగరికతలలో స్త్రీలను చంద్రుని కుమార్తెలు అని పిలిచేవారు. ఈ సమయంలో స్త్రీల శరీరం తన్ను తాను శుద్ధి చేసుకుని పునరుజ్జీవనం పొందే ప్రక్రియకు లోనవుతుందని విజ్ఞానశాస్త్రం కూడా అంగీకరిస్తుంది. ఈ కారణానికే వారి అంతర్దృష్టి శక్తి మరియు అంతర్గత అవగాహన మరింత లోతుగా ఉంటాయి. ఆధ్యాత్మిక దృష్టితో చూస్తే ఈ సమయంలో స్త్రీ మనస్సు బయటి ప్రపంచం నుండి వైదొలగి అంతర్ముఖమవుతుంది. ఇదే కారణంగా ధ్యానం, ప్రార్థన లేదా ఆత్మ పరిశీలన ఈ సమయంలో మరింత ప్రభావవంతంగా ఉంటాయి. వేద మరియు తంత్రశాస్త్రాలలో నారిని శక్తిస్వరూపంగా పరిగణించారు మరియు ఋతుచక్రాన్ని ఆమెలోని అదే శక్తి యొక్క శుద్ధీకరణగా భావించారు. అనేక ప్రాచీన సంస్కృతులలో ఈ సమయంలో స్త్రీలకు విశ్రాంతి మరియు గౌరవమిచ్చేవారు. తద్వారా వారు తమ శక్తిని మరింత లోతుగా అనుభవించగలిగేవారు. ఏ స్త్రీ అయినా ఈ సమయంలో తనకోసం కొన్ని క్షణాలు మౌనంగా గడిపినా, ధ్యానం చేసినా లేదా తన ఆలోచనలను రాసుకున్నా ఆమె తనలోని సృజనాత్మకత మరియు స్వస్థపరిచే శక్తిని ఖచ్చితంగా అనుభూతి చెందుతుంది. ఈ సమయం కేవలం శరీరానికే కాదు, మనస్సు మరియు ఆత్మకు కూడా ఒక సహజమైన రీసెట్ బటన్ లాంటిది. ఇదే క్షణంలో స్త్రీ తన దైవిక శక్తిని గుర్తించి దాన్ని మరింత బలపర్చుకోవచ్చు. కాబట్టి తదుపరిసారి ఋతుస్రావం వచ్చినప్పుడు దాన్ని బలహీనతగా లేదా అడ్డంకిగా భావించకండి. మీరు ఎంత అద్భుతమైనవారో మరియు శక్తివంతురాలో ప్రకృతి మీకు గుర్తుచేసే క్షణం ఇది. ఋతుచక్రం కేవలం శారీరక ప్రక్రియ మాత్రమే కాదు, నారీలోని ఆధ్యాత్మిక శక్తిని జాగృతం చేసే ఒక అవకాశం. గుర్తుంచుకోండి, ఇది పీరియడ్స్ సమయం కాదు, ఇది పవర్, శక్తి సమయం. ఋతుచక్రం సుమారు 28 రోజుల పాటు ఉంటుంది. మీరు గమనిస్తే చంద్రుడు ఒక పూర్తి చక్రాన్ని పూర్తి చేయడానికి తీసుకునే సమయం కూడా ఇంతే.
ఇదే కారణంగా ప్రాచీన కాలం నుండి స్త్రీలను చంద్రునితో ముడిపెట్టారు. కేవలం భారతదేశంలోనే కాదు, గ్రీస్ మరియు మాయా నాగరికతలలో కూడా స్త్రీలను చంద్రుని కుమార్తెలు అని పిలిచేవారు. చంద్రుడు కాలానుగుణంగా ఎలా క్షీణిస్తాడో మరియు వృద్ధి చెందుతాడో అదేవిధంగా స్త్రీ శరీరం కూడా ప్రకృతి యొక్క ఈ లయను పునరావృతం చేస్తుందని వారు నమ్మేవారు. విజ్ఞానశాస్త్రం కూడా ఈ రహస్యాన్ని అంగీకరిస్తుంది. స్త్రీకి ఋతుస్రావం ప్రారంభమైనప్పుడు శరీరం తన్ను తాను శుద్ధి చేసుకుని పునరుజ్జీవనం పొందే ప్రక్రియలోకి ప్రవేశిస్తుంది. ఇది కేవలం శారీరక మార్పు మాత్రమే కాదు, మానసిక మరియు భావోద్వేగమైన స్థాయిలో కూడా దీని ప్రభావం లోతుగా ఉంటుంది. ఈ సమయంలో శరీరం విషతాక్షిణలు, టాక్సిన్స్ను బయటకు పంపి కొత్త శక్తిని గ్రహించడానికి సిద్ధమవుతుంది. ఇదే కారణంగా అనేకమంది స్త్రీలు ఈ సమయంలో తమ సున్నితత్వం పెరిగిందని భావిస్తారు. చిన్న చిన్న విషయాలు కూడా లోతుగా అనుభవంలోకి వస్తాయి. వాస్తవానికి ఇది బలహీనత కాదు, పెరిగిన అవగాహన, హైటెండ్ అవేర్నెస్. అంటే ఈ సమయంలో వారి అంతర్దృష్టి మరియు అంతర్గత అవగాహన మునుపటికంటే పదునుగా ఉంటాయి. ఇదే కారణంగా అనేకమంది స్త్రీలు ఈ సమయంలో మరింత సృజనాత్మకంగా ఉంటారు, కొత్త ఆలోచనలు చేస్తారు మరియు తమ అంతరాత్మ స్వరాన్ని స్పష్టంగా వింటారు. దీనిని మనం ప్రకృతితో ముడిపెట్టి చూస్తే ఇది స్పష్టమవుతుంది. చంద్రుని కాంతి చీకటిని తొలగించి వెలుగును పంచినట్లు ఋతుస్రావ సమయంలో స్త్రీ శరీరం తనలోని భారాన్ని దించి కొత్త శక్తికి జన్మనిస్తుంది. ఇదే కారణంగా చంద్రుడు మరియు స్త్రీ సంబంధాన్ని ఎల్లప్పుడూ రహస్యంగా మరియు పవిత్రంగా పరిగణించారు. భారతీయ వేదాలు మరియు తాంత్రిక గ్రంథాలలో నారీని ఎల్లప్పుడూ శక్తి రూపంలో వర్ణించారు. దేవి అనే శబ్దమే స్త్రీ లోపల సృష్టికి జన్మనిచ్చే మరియు దాన్ని పాలించే శక్తి ఉందని చెప్పడానికి సంకేతం. ఋతుస్రావ సమయంలో ఈ శక్తి ఒక ప్రత్యేక రూపంలో క్రియాశీలమవుతుంది. బయటి ప్రపంచం నుండి వైదొలగి స్త్రీ మనస్సు మరియు చైతన్యం అంతర్ముఖంగా కేంద్రీకృతమవుతాయి. ఇదే కారణంగా ఈ సమయంలో స్త్రీ ధ్యానం చేస్తే, ప్రార్థిస్తే లేదా కేవలం తనతో తాను కనెక్ట్ అయ్యి కొన్ని క్షణాలు ప్రశాంతంగా కూర్చుంటే దాని ప్రభావం సాధారణ రోజుల కంటే చాలా లోతుగా ఉంటుంది. శరీరం తన్ను తాను శుద్ధి చేసుకుని పునరుజ్జీవనం పొందుతున్నట్లే ఆత్మ కూడా ఒక కొత్త స్థాయిలో జాగృతమవుతుంది. ఈ అంతర్దృష్టి, ఇన్వర్డ్ ఫోకస్, స్త్రీలకు తమ నిజమైన శక్తిని మరియు తమ అంతరాత్మ స్వరాన్ని, ఇన్నర్ వాయిస్, స్పష్టంగా అనుభవించడానికి అవకాశమిస్తుంది. ప్రాచీన కాలంలో వివిధ నాగరికతలలో ఈ రహస్యాన్ని అర్థం చేసుకున్నారు. భారతదేశంలో నారీని దేవీ స్వరూపంగా భావించి ఎల్లప్పుడూ గౌరవించేవారు. స్త్రీలు ఋతుస్రావ సమయంలో విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు కుటుంబం మరియు సమాజం వారికి మద్దతుగా నిలిచేవి.
తద్వారా వారు తమ శక్తిని అంతర్గతంగా అనుభవించగలిగేవారు. ఇది కేవలం విశ్రాంతి కోసం కాదు. ఆ సమయంలో నారి ఆధ్యాత్మిక శక్తి అత్యంత చురుకుగా ఉంటుందని నమ్మేవారు. ఈజిప్ట్, గ్రీస్ మరియు అనేక ఇతర సంస్కృతులలో కూడా స్త్రీ తన ఋతుచక్రంలో ఉన్నప్పుడు ఆమె ప్రకృతి యొక్క లోతైన రహస్యాలతో కనెక్ట్ కాగలదని నమ్మేవారు. ఆమెకు విశ్రాంతి మరియు గౌరవం ఇవ్వడం ఒక సంప్రదాయంగా ఉండేది. ఎందుకంటే ఆ సమయంలో ఆమె ఉనికిని ప్రత్యేకంగా పవిత్రంగా పరిగణించేవారు. ఈ అవస్థలో స్త్రీ కేవలం శారీరకంగానే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా అత్యంత సున్నితంగా మరియు జాగృతంగా ఉంటుంది. ఈ సమయం ఏ బలహీనతకు సంకేతం కాదు, బదులుగా నారీలోని దైవిక శక్తి వ్యక్తమయ్యే సమయం. ఈ స్థితిని అర్థం చేసుకుని గౌరవిస్తే ప్రతి స్త్రీ తనలోని ఆ శక్తిని గుర్తించగలదు. అది జీవితానికి కొత్త రూపాన్ని ఇస్తుంది. కాబట్టి ఋతుస్రావం కేవలం శరీరచక్రం కాదు, ఇది ఆత్మచక్రం కూడా. నారీ తన శక్తికి అత్యంత దగ్గరయ్యే క్షణం ఇది. ఏ స్త్రీ అయినా ఈ సమయంలో తనకోసం కొంత సమయం కేటాయిస్తే ఆమె తనలో దాగి ఉన్న సామర్థ్యాలను మరింత లోతుగా అనుభవించగలదు. ఋతుస్రావ రోజులలో శరీరం తన శుద్ధీకరణ ప్రక్రియను నిర్వహిస్తుంది. కాని దానితోపాటు మనసు మరియు ఆత్మ కూడా ఒక విభిన్నమైన సున్నితత్వాన్ని చేరుకుంటాయి. ఇదే కారణంగా ఈ అవస్థలో స్త్రీల సృజనాత్మకత చాలా రెట్లు పెరుగుతుంది. కొత్త ఆలోచనలు సులభంగా వస్తాయి మరియు సాధారణ రోజులలో అర్థంకాని విషయాలకు అకస్మాత్తుగా పరిష్కారం స్పష్టంగా కనిపిస్తుంది. అనేక శాస్త్రీయ అధ్యయనాలు ఈ సమయంలో స్త్రీల మెదడు విభిన్నంగా పనిచేస్తుందని అంగీకరిస్తున్నాయి. వారి అంతర్దృష్టి, ఇంట్యూషన్ లేదా అంతర్గత అవగాహన పదునుగా మారుతుంది. ఇదే కారణంగా సరైన నిర్ణయం తీసుకునే సామర్థ్యం, డిసిషన్ మేకింగ్ కూడా బలపడుతుంది. స్త్రీ ఈ సమయంలో తన అంతరాత్మ స్వరాన్ని వినడం నేర్చుకుంటే ఆమె తన జీవితానికి అత్యంత శక్తివంతమైన మరియు సానుకూల నిర్ణయాలు తీసుకోగలదు. ఈ సమయంలో ధ్యానం చేస్తే దాని ప్రభావం మరింత లోతుగా ఉంటుంది. ఎందుకంటే మనసు అంతర్ముఖంగా కేంద్రీకృతమై ఉంటుంది. కాబట్టి ధ్యానం చేయడం లేదా కేవలం కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చోవడం కూడా ఆత్మకు కొత్త శక్తినిస్తుంది. అలాగే మీ ఆలోచనలను వ్రాయడం, జర్నలింగ్ ఈ సమయంలో చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. కాగితంపై వ్రాసిన ఆలోచనలు మనసును తేలికపరచడమే కాకుండా భవిష్యత్తు కోసం స్పష్టతను ఇస్తాయి. అనేకమంది స్త్రీలు ఈ సమయంలో కొద్దిసేపు మౌనాన్ని పాటించడం, సైలెన్స్ ప్రాక్టీస్, అంటే మౌనంగా ఉండి తమలోకి తాము చూసుకోవడం తమకు చాలా స్వస్థపరిచే అనుభవాన్ని ఇస్తుందని కనుక్కున్నారు.
ఇది వారిని ఒత్తిడి నుండి దూరంగా ఉంచుతుంది మరియు అంతర్గత శాంతితో కలుపుతుంది. ఈ సమయం ఒక భారంలా కాకుండా శరీరం, మనసు మరియు ఆత్మ మూడింటికి ఒక సహజమైన రీసెట్ బటన్ లాంటిది. స్త్రీ ఈ స్థితిని అర్థం చేసుకుని స్వీకరిస్తే ప్రతి ఋతుచక్రం ఆమెకు కేవలం శారీరక మార్పుగా మిగిలిపోదు, బదులుగా ఆధ్యాత్మిక వికాసం మరియు అంతర్గత శక్తి యొక్క అనుభవం కూడా అవుతుంది. ఈ సమయం ఆమెకు కొత్త శక్తి, కొత్త దృక్పథం మరియు తన నిజమైన శక్తిని గుర్తించే అవకాశాన్ని ఇస్తుంది. ఋతుస్రావాన్ని సాధారణంగా ఒక బలహీనతగా చూస్తారు. కాని నిజమేమిటంటే ఇది బలహీనత కాదు, ప్రకృతి ప్రసాదించిన ఒక అనూహ్యమైన శక్తి. ఇదే సమయంలో ప్రతి స్త్రీ తనలోని దైవిక శక్తిని అత్యంత లోతుగా అనుభవించగలదు. ఇది శరీరం తన్ను తాను పునరుద్ధరించుకునే, మనసు అంతర్ముఖమయ్యే మరియు ఆత్మ తన నిజమైన శక్తితో కనెక్ట్ అయ్యే క్షణం ఇది. కాబట్టి ఋతుస్రావాన్ని కేవలం ఒక శారీరక ప్రక్రియగా భావించకండి. దీన్ని ఒక అవకాశంగా భావించండి. మీలోని శక్తిని గుర్తించడానికి, మీ సృజనాత్మకతను పెంచుకోవడానికి మరియు మీ ఆధ్యాత్మిక శక్తిని జాగృతం చేయడానికి. గుర్తుంచుకోండి, ఇది బలహీనత సమయం కాదు, బదులుగా మీ నిజమైన గుర్తింపు మరియు శక్తిని స్వీకరించే సమయం. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే దయచేసి దీనిని మీ సోదరీలు, స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో పంచుకోండి. తద్వారా ప్రతి స్త్రీ తాను ఎంత అద్భుతమైన మరియు శక్తివంతురాలో అర్థం చేసుకోగలదు. మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మా Katha Sala ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.